కూడిన మీ అందరికీ యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి.
వందనాలండి.
ధ్యానిస్తున్న భాగము పరిశుద్ధాత్మని గురించి. పాత నిబంధనలో పరిశుద్ధాత్మని యొక్క కార్యాలు చూడడం అనేది జరిగింది. తర్వాత యేసు ప్రభు యొక్క కాలంలో కూడా పరిశుద్ధాత్ముడు అనేకమైన కార్యాలు చేసినట్టుగా కూడా చూసాము. తాను పరిశుద్ధాత్మునితో అభిషేకించబడతాడని చెప్పేసి యెషయా గ్రంథంలోనే దాదాపు 3 ప్రవచనాలు చూసాము. ఆ 3 ప్రవచనాల యొక్క నెరవేర్పు యేసు ప్రభు యొక్క శరీరధారి అయిన జీవితంలో నెరవేరింది. యేసు ప్రభు వారికి కొలత లేకుండా పరిశుద్ధాత్ముడు అనుగ్రహించబడ్డాడు బాప్తిసం పొందినప్పుడు. ఈ విషయాలు కూడా మనం చూడడం అనేది జరిగింది. తర్వాత తన అనుదిన జీవితంలో కూడా పరిశుద్ధాత్మ చే దయ్యాలను వెళ్ళగొట్టడము, తర్వాత పరిశుద్ధాత్మని గురించిన అనేకమైన బోధలు శిష్యులకు చేయడము, ప్రార్థన చేసినప్పుడు కూడా మీరు పరిశుద్ధాత్మను అడగండి మీకు నిశ్చయముగా అనుగ్రహించబడతారని చెప్పేసి శిష్యులకి పరిశుద్ధాత్మని గురించి అనేకమైన సంగతులు తెలియజేయడం అనేది కూడా గత వారంలో చూసి ఉన్నాము. అయితే మనం ఈ వారం చూడాల్సిన భాగం ఏంటంటే మత్తయి సువార్తలో యోహాను గారు చెప్పినట్టు, నా వెనుక వచ్చేవాడు నాకంటే శక్తిమంతుడు, ఆయన చెప్పులు వారు ఇప్పటికైనాను నేను యోగ్యుడిని కాదు. ఆయన ఏం చేస్తాడంటే మీకు పరిశుద్ధాత్మలో బాప్తిసం ఇస్తాడని చెప్పేసి సంగతి చూద్దాం ఒకసారి. మత్తయి రాసిన సువార్త 3వ అధ్యాయం అండి. 3వ అధ్యాయము 11వ వచనం.
మారు మనసు నిమిత్తము
మారు మనసు నిమిత్తము
నేను నీళ్ళలో మీకు బాప్తిసం ఇచ్చుచున్నాను,
నేను నీళ్లలో మీకు బాప్తిసం ఇచ్చుచున్నాను, అయితే నా వెనక వచ్చుచున్నవాడు నాకంటే శక్తిమంతుడు,
అయితే నా వెనుక వచ్చుచున్నవాడు నాకంటే శక్తిమంతుడు, ఆయన చెప్పులు మోయుటకైనను
ఆయన చెప్పులు మోయుటకైనను నేను పాత్రుడను కాను.
నేను పాత్రుడను కాను, ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోను మీకు బాప్తిసం ఇచ్చును.
ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోను మీకు బాప్తిసం ఇచ్చును. పరిశుద్ధాత్మ బాప్తిసం ఇచ్చేది యేసు ప్రభు వారు మాత్రమే. ఏ మనుషుడు పరిశుద్ధాత్మ బాప్తిసం ఇవ్వడానికి అర్హుడు కాడు. అలాగే తండ్రి అయిన దేవుడు కూడా ఏం చెప్తాడంటే, మా యోవేలు గ్రంథంలో దేవుడు ముందుగానే వాగ్దానం చేస్తాడు, మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరిస్తాను, మీ కుమారులు కుమార్తెలు ప్రవచిస్తారు, మీ వృద్ధులు దర్శనాలు వస్తాయని చెప్పేసి ముందుగానే దేవుడు పరిశుద్ధాత్మను గురించి వాగ్దానం చేయడం అనేది జరిగింది యోవేలు యొక్క గ్రంథంలో. దాన్ని బేస్ చేసుకొని ఇక్కడ పరిశుద్ధాత్మలో బాప్తిసం ఇవ్వడము, తర్వాత యేసు ప్రభు వారు వెళ్ళేటప్పుడు కూడా ఆ వాగ్దానం కొరకు మీరు కనిపెట్టుకొని ఉండండి అని చెప్తాడు. లూకా రాసిన సువార్త 24వ అధ్యాయము, 24వ అధ్యాయం అండి, 49వ వచనము.
ఇదిగో నా తండ్రి వాగ్దానం చేసినది మీ మీదికి పంపుచున్నాను.
ఇదిగో నా తండ్రి వాగ్దానము చేసినది. ఇప్పుడు యేసు ప్రభు వారు పరలోకానికి వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోవడం వల్ల మీకు లాభము, నేను వెళ్ళని యెడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు అని ఆయన శరీరధారి అన్న దినాల్లోనే వాళ్ళకు బోధించడం అనేది జరిగింది. తర్వాత చివరగా వెళ్ళిపోతూ ఇదిగో నా తండ్రి వాగ్దానం చేసినది. తండ్రి ఎప్పుడు వాగ్దానం చేశాడంటే యోవేలు ప్రవక్త ద్వారాగా యోవేలు గ్రంథంలో పరిశుద్ధాత్మని గురించిన వాగ్దానం అనేది చేశాడు. ఇదిగో
2:28, 29 వచనాలు.
ఏం సార్ యోవేలు అదేలే రెండో అధ్యాయంలో వాగ్దానం చేస్తాడు.
యోవేలు
అయితే ఇక్కడ 49లో నా తండ్రి అక్కడ వాగ్దానం చేసింది మీ మీదకి పంపుచున్నాను. వాగ్దానం చేసింది తండ్రి, పంపేది ఎవరు అంటే యేసు ప్రభు వారు. ఎందుకంటే ఆయన సర్వాధికారాన్ని పొందుకున్నప్పుడు ఆ యొక్క వాగ్దానాన్ని, పరిశుద్ధాత్మని గురించిన వాగ్దానాన్ని యేసు ప్రభు వారు పొంది మీరు చూచుచూ వినుచున్న దీనిని కుమ్మరించి ఉన్నాడు అంటే యేసు ప్రభు వారే పరిశుద్ధాత్మని పంపిస్తాడు. పాత నిబంధనలో పరిశుద్ధాత్మని పంపించేది తండ్రి అయిన దేవుడు అయితే, క్రొత్త నిబంధనలో ఎల్లప్పుడూ ఉండుటకు వేరు ఆదరణకర్త వస్తాడు కదా, ఆయన్ని పంపించేది ఎవరు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పంపిస్తున్నారు. అందుకే ఇక్కడ చెప్తున్నాడు, మీ మీదకి పంపుచున్నాను, పైనుండి శక్తి పొందే వరకు పట్టణంలో నిలిచి ఉండండి అని లూకా గారు అక్కడితో ఆఫ్ చేశాడు. మళ్ళీ లూకా రాసిన సువార్తలో స్టార్టింగ్ లోనే మళ్ళీ పరిశుద్ధాత్మ బాప్తిసం గురించి మరో ఒకసారి గుర్తు చేస్తాడు లూకా గారే. అపోస్తుల కార్యగ్రంథం మొదటి అధ్యాయము 4వ వచనము 3 నుంచి చదవండి.
మొదటి అధ్యాయము
మొదటి అధ్యాయం 3 నుంచి.
3. ఆయన శ్రమపడిన తరువాత
యేసు ప్రభు వారు శ్రమ పడిన తర్వాత
40 దినముల వరకు వారికి అగపడుచు, 40 దినములు
ఎన్ని దినాలండి? 40 దినాలు. అంతకుముందు యేసు ప్రభు వారు 40 దినాలు అంటే ఆయన లేచిన కాడ నుంచి 40 దినాలు, మళ్ళీ అక్కడి నుంచి 10 దినాల్లో పెంతెకోస్తు అన్నమాట. అంటే 50వ రోజు పెంతెకోస్తు పండుగ వస్తుంది. ఈ 40 దినాలు వారికి అగపడుచు
దేవుని రాజ్య విషయములను గురించి బోధించుచు
దేవుని రాజ్య విషయం గురించి బోధించుచు
అనేక ప్రమాణములను చూపి
అనేక రుజువులను చూపి,
వారికి తన్ను తాను సజీవుడిగా కనపరుచుకొనెను.
ఏ రుజువులు చూపించాడు?
సజీవుడిగా.
వాళ్ళతో కలిసి భోజనం తిన్నాడు. ఇదిగో చేతుల్లో మొత్తము ఏలు పెట్టి చూడండి అని చెప్పాడు. భూతాలకున్నట్టుగా ఇదిగో నాలాగా పాదాలు వాటికి ఉండవు అని చెప్పేసి చూపిస్తాడు. అనేక రకాలుగా తను తాను సజీవులుగా ఉన్నట్టుగా రుజువులుగా కనబరుచుకొని తను తాను సజీవునిగా కనబరుచుకునేను. ఆయన వారికి కలుసుకొని ఇలాగో ఆజ్ఞాపించాను. ఇప్పుడు ఆజ్ఞాపిస్తున్నాడు, మీరు యెరూషలేము నుండి వెళ్ళక.
ఎక్కడికి వెళ్ళమంటున్నాడు? అక్కడ యెరూషలేములో పైనుంచి శక్తి పొందే వరకు పట్టణంలో ఉండండి అన్నాడు. ఇక్కడ ఏం చెప్తున్నారు లూకా గారు? మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానం కొరకు కనిపెట్టండి. యేసు ప్రభు ద్వారా విన్నారు, ఏంటది? తండ్రి యొక్క వాగ్దానము, దాని కొరకు కనిపెట్టండి అంటే పరిశుద్ధాత్మ కొరకు కనిపెట్టండి. కనిపెడితే ఏం జరుగుతుందంటే అక్కడ యోహాను గారు చెప్పారు కదా, యోహాను నీళ్ళలో బాప్తిసం ఇచ్చిండు కానీ కొద్ది దినములలోగా మీరు పరిశుద్ధాత్మలో బాప్తిస్మము పొందెదరనెను. పరిశుద్ధాత్మలో బాప్తిసం పొందుదరనెను. చూడండి, పరిశుద్ధాత్మ బాప్తిసం ఇచ్చేది యేసు ప్రభు వారు. తర్వాత ఆయనే చెప్తున్నాడు, ఇదిగో యోహాను కొద్ది నీళ్ళలో బాప్తిసం ఇచ్చిన కానీ మీరు కొద్ది దినముల్లోగా మీరు పరిశుద్ధాత్మను బాప్తిసం పొందుదురనెను. అలాగూ చెప్పి ఆయన ఏం చేశాడంటే చూద్దాము, 9వ వచనం. ఈ మాటలు చెప్పి వారు చూచుచూ ఉండగా ఆయన ఆరోహణమాయెను. అప్పుడు వారి కన్నులకు కనబడకుండా ఒక మేఘము ఆయన్ని కొనిపోయెను. ఆయన వెళుచుండగా వారు ఆకాశం వైపు తెరిచి చూచుచుండిరి. ఇదిగో తెల్లని వస్త్రం ధరించుకున్న ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలిచి, గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూచుచున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళటం మీరు చూచితురో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పెను. యేసు ప్రభు వారు పరలోకానికి వెళ్ళిపోయాడు. మీరు వెళ్ళి అక్కడికి వెళ్ళి కనిపెట్టండి అని చెప్పేసి ఆయన పరలోకానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఏం జరిగిందంటే పరలోకంలో యేసు ప్రభు వారికి అక్కడ పట్టాభిషేకం అనేది జరిగింది. అంటే ఆ దేవుడు ఆయన్ని రాజుగాను యాజకుడుగాను పైన ఏం చేశాడంటే అభిషేకించాడు అనమాట. అది ఎక్కడ చూస్తామంటే దానియేలు రాసిన గ్రంథము, దానియేలు రాసిన గ్రంథము 7వ అధ్యాయము. పరలోకం వెళ్ళిన తర్వాత పరలోకంలో ఏం జరిగింది? వీళ్ళేమో యేసు ప్రభు చేత బోధింపబడిన తర్వాత అక్కడి నుంచి యెరూషలేములకు ప్రయాణమయ్యారు. అక్కడి నుంచి యెరూషలేముకి విశ్రాంతి దినమునకు నడవదగినంత దూరం అంట. వీళ్ళు అటు వెళ్ళిపోయారు. యేసు ప్రభు పరలోకానికి వెళ్ళిన తర్వాత ఏం జరిగిందో దానియేలు గారు ముందే తెలియజేశారు. 7వ అధ్యాయము 13వ వచనం నుంచి చదువుకుందామండి.
రాత్రి కలిగిన దర్శనములను
రాత్రి కలిగిన దర్శనములను నేను ఇంకా చూచుచుండగా, జాగ్రత్తగా చూడండి, ఇక్కడ యేసు ప్రభు ఆకాశం మేఘారుడు ఎలా పైకి వెళ్ళిన తర్వాత మేఘం వచ్చి ఆయన తీసుకుని పోయింది కదా.
నేను ఇంకా చూచుచుండగా ఆకాశ మేఘారూఢుడై
అక్కడికి వెళ్ళిన సందర్భం ఇక్కడ ముందే చెప్పేశాడు. ఇక్కడ ఆకాశ మేఘారూఢుడై మనుష్య కుమారుని పోలిన అక్కడ వచ్చి
మనుష్య కుమారుని పోలిన ఒకడు వచ్చి ఆహా మహావృద్ధుని వాని సన్నిధి ప్రవేశించి
ఆ మహావృద్ధుడగు సన్నిధిన ప్రవేశించి.
ఆయన సముఖమునకు తేబడెను.
ఇక్కడ జాగ్రత్తగా చూస్తే మనకు ఇక్కడ ముగ్గురు ఒక్కడే అనేది ఈజీగా కొట్టివేయబడింది.
మహావృద్ధుడు ఎవరంటే తండ్రి అయిన దేవుడు. మనిషి కుమారుని పోలిన ఒకడు ఆయన సన్నిధినికి కొనుక్కోబడ్డాడు మేఘాల మీద నుంచి, అంటే తండ్రి దగ్గరికి వెళ్ళాడు అనమాట. చాలా సందర్భాలు చెప్తాడు, ఇదిగో నేను నా తండ్రి దగ్గరికి వెళ్ళిపోతున్నాను, నా తండ్రి దగ్గరికి ఎక్కిపోలేదు, ఇంకా నన్ను ముట్టుకోవద్దు. ఏడకి వెళ్ళాలి? ఆయన తండ్రి దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు అదే ఆయన మహావృద్ధుడికి సన్నిధిని ప్రవేశించి ఆయన సముఖమునకు తేబడెను. తేబడిన తర్వాత ఏం జరిగిందంటే చూడండి, అక్కడ చదవండి.
సకల జనులను, రాష్ట్రములను, ఆయా భాషలు మాట్లాడేవారును ఆయనను సేవించినట్లు ప్రభుత్వమును, మహిమయు, ఆధిపత్యమును ఆయనకి ఇవ్వబడును.
సకల జనులను, రాష్ట్రములను, ఆయా భాషలు మాట్లాడేవారును ఆయనను సేవించినట్లు ప్రభుత్వమును, మహిమయు, ఆధిపత్యమును ఆయనకి ఇవ్వబడింది. ఏమి ఇవ్వబడింది?
ఆయన ప్రభుత్వము శాశ్వతమైనది.
అది సర్వాధికారము యేసు ప్రభు వారికి ఇవ్వబడింది. ఎక్కడ? పరలోకంలో. ఇక్కడ ఒక ఆయన ఒక ప్రశ్న ఒకటి వేశాడు. ఏంటంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఇవ్వబడిందా, భూమి మీద ఉన్నప్పుడే ఇవ్వబడిందా అని ప్రశ్న వేశాడు. ఎందుకంటే 28వ అధ్యాయంలో పరలోకమందును భూమి మీద నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉందన్నాడు. ఇక్కడ ఇవ్వబడి ఉందా లేకపోతే పరలోకానికి వెళ్ళిన తర్వాత ఇవ్వబడిందా? ఏండి, యేసు ప్రభు వారు భూమి మీద జీవించిన దినాల్లో ఆయన అధికారము యూదుల మధ్యనే, అంతేనా? యూదుల మధ్యనే. ఆయన ఆ యూద జనం దాటి అన్ని జనుల మార్గంలోకి వెళ్ళకూడదు, అన్ని జనులకు బోధ చేయకూడదు, యూదులకే ప్రకటించాలా, యూదుల మధ్యనే ఆయన బోధ చేయాలి, యూదుల మధ్యనే తిరగాల. ఆయన గలిలయ, సమరయ, యూదయ తప్ప ప్రదేశం దాటి ఇంకా బయటికి వెళ్ళలేదు. ఆయన అయిపోయిన తర్వాత, ఆయన మృతులోంచి లేచిన తర్వాత ఒకటి ఏంటంటే, ఒక రాజకీయ నాయకుడు గెలిచాడు అని డిక్లేర్ అయిపోయింది. డిక్లేర్ అయిపోయిన తర్వాత ఇక ఆయన సీఎం. అయితే ఎక్కడి నుంచి కన్ఫర్మ్ అయిందంటే ఆయన వెళ్ళి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నుంచి లైన్లోకి వెళ్ళిపోతాడు. ఇప్పుడు యేసు ప్రభు వారు లెగిచాడు, ఇక వెళ్ళిపోతున్నాడంటే ఆయనకి సర్వాధికారం, ఇప్పుడు దేవుడు నన్ను మహింపరిచేస్తాడు, ఇక నాకు సర్వాధికారం ఉంటుందని ఆయనకి అర్థమైపోయింది. అందుకే నాకు ఈబడినది అక్కడికి వెళ్ళి పొందేస్తాను, ఈబడి గెలిచిన తర్వాత ఇక ఆయనే ప్రమాణ స్వీకారం చేసేంత లోపు కూడా ఇక ఆయన దగ్గరకు వచ్చేసి అన్ని వినతి పత్రాలన్నీ ఇస్తా ఉంటారు. అందుకనే ఆయన అన్నాడు, పరలోకమందు భూమి మీద నాకు సర్వాధికారం ఇవ్వబడిందని చెప్పి అక్కడికి వెళ్ళి తీసుకున్నాడు అనమాట. అంతేగాని ముందు ఇవ్వబడిందా తర్వాత ఇవ్వబడిందా ఇన్ని కాదు. కాబట్టి ఆయన పరలోకంలోకి వెళ్ళి సర్వాధికారాన్ని పొందుకున్నాడు. ఇవన్నీ చూశారు. ఎవరు చూశారు? పరిశుద్ధాత్ముడు చూశాడు. పరిశుద్ధాత్ముడు చూశాడు ఇవన్నీ. పరిశుద్ధాత్ముడు చూసి ఇక పరిశుద్ధాత్ముడిని ఎవరు పంపించాలంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు పంపించాలి. అదే మనకి అపోస్తుల కార్యగ్రంథం 2వ అధ్యాయం. అక్కడ జరిగింది ఏంటో పరిశుద్ధాత్ముడు భూమి మీదకి వచ్చి తెలియజేయాలి. ఇప్పుడు ఈయన ఇక్కడ ఏం చేయాలంటే సంఘానికి రిబ్బన్ కటింగ్ చేయాలి. ఎవరో పరిశుద్ధాత్ముడు వచ్చి ఆ బోధ చేస్తే దాన్ని బట్టి ఏంటంటే సంఘము ఓపెన్ చేయాలన్నమాట. ఇక పరిశుద్ధాత్ముడు వీళ్ళు వెళ్ళిపోయారు అక్కడికి. వెళ్ళి కూర్చున్న తర్వాత పెంతెకోస్తు పండగ దినం వచ్చింది. 2వ అధ్యాయంలో పెంతెకోస్తు పండగ దినం వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడి ఉండిరి. అందరూ ఒక చోట కూడి ఉన్నారు. కానీ అందులో ప్రత్యేకింపబడ్డ వాళ్ళు ఎవరంటే 12 మంది అపోస్తులు మాత్రమే సపరేట్. అక్కడ ఇంచుమించు ఎంతమంది ఉన్నారంటే 120 మంది ఉన్నారు. 120 మంది ఉన్నా కూడా అపోస్తులు ఇదే వాళ్ళు ప్రత్యేకంగా ఉండేవాళ్లే. వాళ్ళకి పరిశుద్ధాత్మలో బాప్తిసం ఇస్తానని చెప్పింది ఎవరికి అంటే అపోస్తులకు మాత్రమే చెప్పాడు, అందరికీ చెప్పలే అది. ఇదిగో మీరు కొద్ది దినాల్లో అక్కడికి వెళ్ళి నిలబడండి, మీరు పరిశుద్ధాత్మలో బాప్తిసం పొందుతారని చెప్పేసి యేసు ప్రభు వారు శిష్యులకు చెప్పడం అనేది జరిగింది. అయితే వారు ఒక చోట కూడి ఉండి అప్పుడు వేగంగా వీచు బలమైన గాలి అంటే ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండి ఉన్న ఇల్లంతా నిండెను. పండక్కు వచ్చారు అందరూ, ప్రతి దాదాపు ఇంచుమించు 16 దేశాల నుంచి పండక్కు వచ్చారు. అందరూ పండగ హడావుడి చేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు మేడగదిలో ఉన్నారు అపోస్తులు. వీళ్ళ దృష్టి అంతా ఇటు రావాలంటే అక్కడ ఒక శబ్దం అనేది జరగాలి. మనం ఎలా ఏదైతే ఏం చేస్తామంటే, మనం ఏదైనా కార్యం జరిగేటప్పుడు అందరూ రావడానికి టపాసులు కాలుస్తాము. దడ దడ దడమని కాల్చినప్పుడు ఆ కార్యం మొదలైపోయిందని చెప్పేసి అందరూ అక్కడికి వచ్చేస్తారన్నమాట. అలాగే పరిశుద్ధాత్ముడు కూడా పెద్ద శబ్దం చేసుకుంటూ గాలిలాగా జియ్యి అనుకుంటా ఆకాశం నుండి వచ్చి వారు కూర్చున్న ఇల్లంతయు నిండెను. మరియు అగ్ని జ్వాలలు వంటి నాలుకలుగా విభాగింపబడినట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా. ఎవరి మీద వాలాడంటే అందరి మీద వాళ్ళ, అందరి మీద వాళ్ళ. పరిశుద్ధాత్ముడు ఓన్లీ అపోస్తుల మీదే వ్రాలాడనమాట. వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషల్లో మాట్లాడసాగిరి. బ్యాక్. అన్య భాషల్లో మాట్లాడసాగిరి. ఏంటంటే వాళ్ళు మాట్లాడేది అన్య భాష, కానీ ఆ దినాన ఏం జరిగిందంటే దాదాపు 16 దేశాల నుంచి వచ్చిన వాళ్ళందరూ అక్కడ ఉన్నారనమాట. వాళ్ళు రకరకాల భాషలు, మనకు తెలిసినట్టుగా ఒకళ్ళు ఇంగ్లీషు అనుకుందాము, ఒకళ్ళు హిందీ అనుకుందాము, ఒకళ్ళు తమిళం అనుకుందాము, ఒకళ్ళు కన్నడ అనుకుందాము. అలాగా ఇంచుమించు 16 భాషలు కలిగిన వాళ్ళు అక్కడ ఉన్నారు. వీళ్ళైతే విద్య లేని పామరులు. ఎవరంటే అపోస్తులు విద్య లేని పామరులు. వీళ్ళకి వాళ్ళు భాష తప్ప వేరే భాషలు రావు వాళ్ళకి. అలాంటిది వీళ్ళు అన్య భాష మాట్లాడుతూ ఉంటే వాళ్ళకి ఇంగ్లీష్లో ఉన్న వాళ్ళకి ఇంగ్లీష్లో అర్థమైపోతుంది, హిందీలో వాళ్ళకి హిందీలో అర్థమైపోతుంది, కన్నడం వాళ్ళకి కన్నడంలో అర్థమైపోతుంది, తమిళం వాళ్ళకి తమిళంలో అర్థమైపోతుంది. వాళ్ళంతా కొంచెం ఆశ్చర్యపోయారన్నమాట. ఆశ్చర్యపోయి 16వ వచనం చదువుదామండి. ఈ శబ్దము కలుగ జనులు గుంపులుగా కూడి వచ్చి ప్రతి మనుష్యుడు తన తన స్వభాషతో వారు మాట్లాడటం విని కలవరపడి, ఇదేంటి మా భాషలో మాట్లాడుతున్నారు వీళ్ళు, ఏంటి మా భాషలో మాట్లాడుతున్నారు అని చెప్పేసి వాళ్ళంతా కలవరపడిపోయారు. అంతటా అందరూ విభ్రాంతి నుండి ఆశ్చర్యపడి, ఇదిగో మాట్లాడుచున్న వీరందరూ గలిలయులు కారా? మనలో ప్రతివాడు తాను పుట్టిన దేశ భాషతో వీరు మాట్లాడుట వినుచున్నామేమి, ఇదేమి అన్నారు. చూసినప్పుడు పరిశుద్ధాత్ముడు నిజంగా దిగితే, మనకి కొన్ని చర్చిల్లో చూసినప్పుడు ఏంటంటే అయ్యగారు ప్రార్థన చేస్తూ ఉంటారు, అందరూ కళ్ళు మూసుకొని ఉంటారు. ఒక రకమైన శబ్దాన్ని పక్కన చేసినప్పుడు ఏంటంటే ఆ అయ్యగారు భాషలో మాట్లాడుతున్నప్పుడు ఆ శబ్దం చేసినప్పుడు అందరికి ఒకలాంటి వైబ్రేషన్ లాంటివి వచ్చేస్తాయి. అదేంటంటే పరిశుద్ధాత్ముడు పైనుంచి దిగుతున్నాడన్న ఫీలింగ్ లో వెళ్ళిపోతారనమాట వాళ్ళు. పరిశుద్ధాత్ముడు అలా దిగడు. ఇక్కడ చూసినప్పుడు పరిశుద్ధాత్ముడు అపోస్తుల మీద దిగాడు. దిగినప్పుడు వాళ్ళు భాష అన్య భాష మాట్లాడుతూ ఉంటే ఇప్పుడు నా భాషలో నాకు అర్థమైపోవాలా, వాడు ఏ భాషలో మాట్లాడినా కూడా నా భాషలో నాకు అర్థమైపోవాలా, ఇంకొకటి భాషలో ఇంకొకటికి అర్థమైపోవాలా, అలాగా అందరూ ఆశ్చర్యపోవాలా, ఇదేమి అని చెప్పేసి అన్నారు. అక్కడ దాదాపు ఇంచుమించు 16 దేశస్తులు వచ్చారనమాట. అంటే ఇక్కడ చూసినప్పుడు అపోస్తులు పరిశుద్ధాత్మ యొక్క బాప్తిసం అనేది పొందారు. అక్కడ ఏం చెప్పాడు? తండ్రి చేత ఏమైనా వాగ్దానం చేయబడిందంటే మనుషులందరి మీద ఆత్మను కుమ్మరిస్తానన్నాడు. తర్వాత ఇప్పుడు మనుషులందరూ అంటే లోకంలో ఎన్ని రకాల జాతుల వారు ఉన్నారు? ఎన్ని రకాల జాతుల వారు ఉన్నారు చెప్తారా సార్? ఎన్ని రకాల జాతులు వారు ఉన్నారు లోకంలో?
చాలా రకాలు ఉంటారు.
చాలా రకాలు కదా, రెండు రకాలు.
ఆడ మగ.
యూదులు అన్యులు.
యూదులు అన్యులు.
యూదులు అన్యులు. ముందర ఎవరు పొందాలా పరిశుద్ధాత్మలో బాప్తిసము? ఇక్కడ యూదులు పొందేశారు. యూదులు పరిశుద్ధాత్మలో, అపోస్తులు పరిశుద్ధాత్మలో బాప్తిసం పొందారు. నెక్స్ట్ ఎవరు పొందాలి?
అన్యులు.
అన్యులు పొందాలి. అన్యులు ఎక్కడ పొందారు?
కొర్నేలి దగ్గర.
అపోస్తుల కార్యగ్రంథం 10వ అధ్యాయంలో. కొర్నేలు గారు మరి పేతురు గారిని పిలిపించుకుంటారు. పేతురు గారు ప్రసంగం స్టార్ట్ చేసి మాట్లాడుతూ ఉంటాడు, విషయాలన్నీ తెలియజేస్తా ఉంటాడు. తెలియజేస్తున్నప్పుడు 10వ అధ్యాయం 44వ వచనంలో
పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా,
పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా అతని బోధ విన్న వారందరి మీదకి పరిశుద్ధాత్మ దిగిన.
అతని బోధ విన్న వారందరి మీదకి పరిశుద్ధాత్మ దిగెను.
ఎవరి మీద దిగాడు? అన్యజనులైన వారి మీద దిగాడు. అక్కడ ఎవరి మీద దిగాడు? యూదుల మీద దిగాడు.
యూదులు.
యూదుల మీద దిగాడు, అన్యజనుల మీద దిగాడు, మనుషులందరి మీద అయిపోయింది. మనుషులందరి మీద అయిపోయింది. మనుషులందరి మీద అంటే ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరి మీద పరిశుద్ధాత్ముడు దిగుతాడని అర్థము కాదు.
దేవుడు ఆదామును హవ్వను చేసినట్టు ప్రతి పురుషుణ్ణి స్త్రీని చేయలా. ఏమంటే ఇప్పుడు ఆదామును బొమ్మను చేశాడు, బొమ్మను చేసి జీవాయువులు ఊదాడు, నరుడు జీవాత్మ ఆయన అన్నాడు. స్త్రీనేమో పక్కటెముక నుంచి ఎముక విడిచి మాంసాన్ని పూడ్చి స్త్రీని చేశాడు. తర్వాత పురుషుణ్ణి కూడా మట్టి బొమ్మను చేసి మళ్ళా ఊదాడా? స్త్రీని మళ్ళీ అతని ఎముకలోంచి తీసి చేశాడా?
లేదు.
ఒక మనిషిని అలా చేశాడు, మళ్ళా ఇంకో మనిషిని అలా చేయలా. ఒకని నుండి ప్రతి జాతి మనిషిని సృష్టించాడు.
అవును.
పరిశుద్ధాత్మ బాప్తిసం అంటే మనుషులందరి మీద, సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరిస్తాడు. సర్వజనులు అంటే అందరు కాదు, సర్వజనులు అంటే లోకంలో ఉన్నది రెండే రెండు రకాలు, ఒకళ్ళు యూదులు, ఒకళ్ళు అన్యులు. యూదుల మీద పెంతెకోస్తు నాడు దిగాడు పరిశుద్ధాత్మ దేవుడు. తర్వాత 10వ అధ్యాయంలో కొర్నేలి వారి ఇంటి మీద అంటే అన్యుల మీద దిగాడు. అయిపోయింది, సర్వజనుల మీద కుమ్మరించేశాడు. తర్వాత ఇక వారు ఏం చేయాలో అది తర్వాత సంగతి చూద్దాము, చదువుదాం. ఇంకా వినిన వారి మీద పరిశుద్ధాత్మ దిగెను. సున్నతి పొందిన వారిలో పేతురుతో కూడా వచ్చిన విశ్వాసులందరూ పరిశుద్ధాత్మ వరము అన్యజనుల మీద సైతము కుమ్మరించబడుట చూసి విభ్రాంతి నొందిరి. ఏలయనగా వారు భాషలతో మాట్లాడుచు దేవుని ఘనపరచుచుండగా వినిరి. మళ్ళా తర్వాత అక్కడ అపోస్తులు బాప్తిసం పొందారు. అయితే వాళ్ళు నీటి బాప్తిసం పొందల. నీటి బాప్తిసం పొందినట్టుగా మనకైతే అక్కడ ఆనవాళ్ళు లేవు. ఎవరో అపోస్తులు నీటి బాప్తిసం పొందినట్టుగా లేదు, వాళ్ళు పరిశుద్ధాత్మలో మునిగారంతే. వీళ్ళు కూడా కొర్నేలు ఇంటి వారు కూడా పరిశుద్ధాత్మలో మునిగారు. మునిగిన తర్వాత పేతురు గారు ఏం చెప్తున్నారంటే, అందుకు పేతురు 47వ వచనము, మనవలే పరిశుద్ధాత్మను పొందిన వీరు పరిశుద్ధ బాప్తిసం పొందకుండా ఎవడైనా నీళ్లను ఆటంకం చేయగలడా అని చెప్పి యేసుక్రీస్తు నామమందు వారు బాప్తిసం పొందవలనని వారికి ఆజ్ఞాపించెను. పరిశుద్ధాత్మలో ముంచబడింది వాళ్ళ మీద కూడా ఎందుకు దిగాడంటే, అన్యజనులు యూదులతో పాటు సమాన వారసులు, వాళ్ళు ఏమి అంటరాని వాళ్ళు కాదు. వాళ్ళు కూడా ఇప్పుడు యూదుడు లేడు, గ్రీకు దేశస్థుడు లేడు, క్రొత్త నిబంధనలో దాసుడు లేడు, స్వతంత్రుడు లేడు, స్త్రీ లేదు, పురుషుడు లేదు, రక్షణలో అందరూ సమానమే అని చెప్పడానికి కొర్నేలు ఇంటి వారి మీద పరిశుద్ధాత్ముడు దిగడము. ఇటు చూస్తే అపోస్తుల మీద వాళ్ళైతే పరిశుద్ధాత్మ డైరెక్ట్ గా బాప్తిసం పొందారు. ఇదనమాట బాప్తిసానికి తారతమ్యం అన్నమాట. ఇది సర్వజనుల మీద అన్నప్పుడు అటు యూదుల మీద దిగారు, ఇటు అన్ని జనుల మీద దిగారు. సర్వజనుల మీద అంటే ఇప్పుడు కూడా పరిశుద్ధాత్మ బాప్తిసం ఇస్తారని చెప్పేసి చాలా మంది మోసం చేసే చాలా మందిని చూస్తూ ఉంటాము. అదైతే అబద్ధము. నిజంగా పరిశుద్ధాత్ముడు దిగితే అన్య భాషలు మాట్లాడితే ఆ భాష అవతల వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా ఉండాలి, కానీ అర్థం కానట్టుగా అల్లరితో కూడిందై ఉండకూడదు అనమాట ఆ భాష. కొంతమందికి వాళ్ళు ఏం మాట్లాడతారో వారికే తెలియదు. ఈ మధ్య పరిశుద్ధాత్మ భాషలు మాట్లాడడానికి కూడా ట్రైనింగ్ అనేది ఇస్తున్నారు.
ఏం చేస్తారంటే వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయి ఆ ట్రైనింగ్ తీసుకొని వచ్చి కరాబరా షరాబరా అని చెప్పేసి ఆ మాట్లాడుతా దాన్ని కొంచెం అదేదో పరిశుద్ధాత్ముడు దిగాడు భాషలో మాట్లాడుతున్నారని చెప్పేసి కలరింగ్ ఇస్తారు. అదంతా అబద్ధము. నిజంగా మాట్లాడితే ఆయన మాట్లాడే భాష అవతల వ్యక్తికి అర్థమైపోవాలి. అది అర్థం కానప్పుడు అది వ్యర్థమైన భాష అన్నమాట. అది నిజంగా పరిశుద్ధాత్ముడు దిగడం అన్యమైన భాష కాదు అది. వాళ్ళు ఏం చేస్తున్నారంటే జనాల్ని మోసం చేస్తున్నారు అలాగని చెప్పేసి. ఇక్కడ చూసినప్పుడు దాదాపు 16 దేశస్తులు వచ్చారు. వాళ్ళు ఏం వింటున్నారంటే 11వ వచనము, వీరు మన భాషతో దేవుని గొప్ప కార్యములు వివరించుట వినుచున్నామని చెప్పుకునేది. అందరూ విభ్రాంతి నుండి ఇది ఎటుచూచును అని ఏమగును అని ఒకరితో ఒకడు చెప్పుకునేది. కొందరైతే వీళ్ళు ఏమైనా కొత్త మద్యమైన పుచ్చుకున్నారా అని అపహాస్యం కూడా చేసిరి. వెంటనే పేతురు లేచి జరిగింది మొత్తము చెప్తా క్రీస్తుని గురించి సువార్త ప్రకటిస్తా ప్రకటిస్తా చివర్లో ఏం చెప్తాడంటే ఆ పరిశుద్ధాత్మని గురించి 32వ వచనంలో చదువుదామండి. 2వ అధ్యాయం 32వ వచనము. ఈ యేసును దేవుడు లేపెను, దీనికి మేమందరము సాక్షులము. ఎవరు సాక్షులు? అపోస్తులు సాక్షులు. కాగా ఆయన దేవుని కుడిపార్శ్వమున హెచ్చింపబడి, ఎక్కడ ఇందాక చెప్పాం కదా, పరలోకానికి వెళ్ళిపోయి ఆయా మహావృద్ధులకు సన్నిధిని కొనుపోబడినని. దేవుని కుడిపార్శ్వమున హెచ్చింపబడి తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత హెచ్చింపబడింది ఆయన. పరిశుద్ధాత్మను గురించిన వాగ్దానమును తండ్రి వలన పొంది, ఆ యొక్క వాగ్దానాన్ని, తండ్రి చేసిన వాగ్దానాన్ని, పరిశుద్ధాత్మను గురించిన వాగ్దానాన్ని తండ్రి వలన యేసుప్రభు వారు పొంది మీరు చూచుచూ వినుచున్న దీనిని కుమ్మరించి ఉన్నాడు. ఇప్పుడు క్రొత్త నిబంధనలో పరిశుద్ధాత్మని పిలవాలంటే క్రీస్తు యొక్క ఆత్మ, క్రీస్తు యొక్క ఆత్మ. ఎందుకంటే క్రీస్తు ప్రభువు పంపించాడు కాబట్టి క్రీస్తు యొక్క ఆత్మ అన్న పరిశుద్ధాత్ముడే. అక్కడేమో యెహోవా ఆత్మ అంటే యెహోవా పంపగా వచ్చాడు, యెహోవా తరపున పనిచేయడానికి వచ్చాడు కాబట్టి యెహోవా ఆత్మ. ఇక్కడికి వచ్చినప్పుడు క్రీస్తు ఆత్మ అని చెప్పేసి క్రొత్త నిబంధనలు, ఎందుకంటే యేసు ప్రభు వారే పరిశుద్ధాత్ముడిని పంపించేది. ఇక పరిశుద్ధాత్ముడు భూమి మీదకి వచ్చిన తర్వాత పేతురులో ఉండి ఏం చెప్తున్నాడంటే, మీరు సిలువ వేసిన యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను, ఇది ఇశ్రాయేలు వంశమంతి రూఢిగా తెలుసుకునే వాళ్ళని బల్లగుద్ది మరి గట్టిగా చెప్పారనమాట పరిశుద్ధాత్ముడు. పరలోకంలో ఏం జరిగిందంటే ఆయనకి సర్వాధికారం అనుగ్రహించబడింది. పరలోకమందును భూమి మీదను పాతాళ లోకమందును సర్వాధికారం అనుగ్రహించబడింది. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఆయన యొక్క అధికారాన్ని ప్రతి ఒక్కడు అంగీకరించి దానికి లోబడాలి. లేకపోతే కష్టమే అని చెప్పినప్పుడు వాళ్ళంతా హృదయంలో నొచ్చుకొని మేమేమి చేతుమని అడుగగా పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందండి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురనెను. ఈ వాగ్దానం మీకును మీ పిల్లలకు దూరస్తులందరికీ, అనగా ప్రభు అయిన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారికి అందరికీ చెందునని వారితో చెప్పెను. అయితే ఈ విన్న వాళ్ళందరూ ఏం చేశారంటే వాక్యమును అంగీకరించిన వారందరూ బాప్తిసం పొందిరి. ఆ దినమందు ఇంచుమించు 3000 మంది రాజ్యంలో ప్రవేశించారు. అంటే పరిశుద్ధాత్ముడు వచ్చి రిబ్బన్ కటింగ్ చేశాడు. పేతురు గారి ద్వారాగా లాక్ ఓపెన్ చేశాడు, పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు ఓపెన్ చేశాడు. అందులో దాదాపు ఇంచుమించు 3000 మంది ప్రవేశించడం అనేది మనము చూస్తాము. ఇదన్నమాట పరిశుద్ధాత్మ బాప్తిస్మం అంటే. అది యేసు ప్రభు మాత్రమే ఇవ్వాలి. అది అపోస్తులకి పెంతెకోస్తు దినాన ఇచ్చాడు. తర్వాత కొర్నేలు ఇంటి వారికి అపోస్తుల కార్యగ్రంథం 10వ అధ్యాయంలో ఇచ్చాడు. సర్వజనుల మీద ఆత్మ కుమ్మరించబడింది. తరువాత ఆత్మ యొక్క పనులు ఏ రీతిగా ఉన్నాయనే విషయాన్ని రేపు వారం దేవుని చిత్తమైతే నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ఇక్కడ నుంచి ఆ పరిశుద్ధాత్మ క్రియలు ఏ రకంగా ఉంటాయి అనేది ఇంతవరకు ఓపికతో ఉన్న మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నానండి. వందనాలు.
వందనాలండి.